నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం జడాదేవి సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పొదిలి నుంచి కడప వైపు వెళ్తున్న లారీ, బెంగళూరు నుంచి కనిగిరి వెళ్తున్న కారు ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయ చర్యలు చేపట్టారు. కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు తీవ్రంగా గాయపడగా వారిని 108 అంబులెన్స్ ద్వారా ఉదయగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో యేసుదాసు, ఆనంద్, పద్మ, బేబీ, జాహ్నవి ఉన్నట్లు గుర్తించారు. వైద్యులు వారికి ప్రాథమిక చికిత్సలు అందిస్తూ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు.
ఈ బ్యాగు అన్ని భద్రపరుస్తున్నాను.
అబ్బా గట్టి.
అది ఆఫ్ చేయముంది, పోయింది, వదిలేయండి.
అందువేలే కదా, రోడ్డు ఖాళీగా ఉంది యాక్చువల్గా. నా పక్కనే వెళ్తుంది వెహికల్ జస్ట్.